మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Husnabad వారసంతలో జోరుగా ఉల్లినారు అమ్మకాలు కొనసాగుతున్నాయి. ఉల్లినారు పండించినటువంటి రైతులు వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి ఇక్కడికి ఈ వారసంతకు తీసుకొచ్చి కూడా ఇక్కడ అమ్మకాలను చేపడుతున్నారు. అంటే అమ్మకాలు ఎలా ఉన్నాయి, ఆ ఉల్లినారు ఎన్ని రోజులకు ఎదుగుతుంది, ఉల్లినారులో పెట్టుబడులు లాభాలు ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు పరిస్థితి అంటే కొద్దిగా డౌనే ఉందన్న.
మొత్తం ఖర్చులు గిర్చులు అన్ని చూసుకుంటే 50, 50, 60 వేలు అవుతుంది అన్న.
అంటే మైబాద్ నుంచి వచ్చిన రైతులు అంటే ఇక్కడ ఉల్లి నారును అయితే ఇక్కడ వీళ్ళు అమ్మడం జరుగుతుంది. అంటే ఎట్లా ఉంది ఉల్లి నారు చేతికి రావడానికి ఎంత టైం పడుతుంది, అంటే ఇది ఎంత రేట్ ఉంది అనేది కూడా ఇప్పుడు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇందులో లాభ నష్టాలు ఎట్లా ఉంటాయి అనేది కూడా. అంటే చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉంటుంది ఇది, ఇప్పుడు రేట్ ఎంత ఉంది ఉల్లి నారుకు, పరిస్థితి ఎట్లా ఉన్నది?
ఇప్పుడు పరిస్థితి అంటే కొద్దిగా డౌనే ఉందన్న, కొద్దిగా డౌనే ఉంది. ఇప్పుడు దిగుబడి కూడా వేసుకుంటే మంచిగానే వస్తుంది, కానీ ఇక కొద్దిగా డల్ ఉంది. సంత కొద్దిగా స్లో ఉంది.
ఇప్పుడు అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత దూరం నుంచి వచ్చారు?
మైపాద్ అన్న మాది 160 కిలోమీటర్ దూరం, 160 కిలోమీటర్స్.
ఎన్ని గుంటలలో సాగు చేస్తున్నారు?
ఒక 10 గుంటలు మాత్రం జల్లినా అన్న, 10 గుంటలు జల్లిన.
ఎన్ని రోజులు టైం పడుతుంది చేతికి రావడానికి మామూలుగా?
మామూలుగా గింజ వేసిన కాడ నుంచి నారు ఎదగాలంటే నెల 10 రోజుల దాకా పడుతుంది. ఇక మళ్ళీ నారు మళ్ళీ నాటి ఇక గడ్డలు వచ్చేసరికి ఒక 20 రోజులు పడుతుంది.
అంటే ఎట్లా ఇప్పుడు నారు చచ్చిపోవడం కానీ ఎట్లా అలాంటివి ఉంటాయి ఏమన్నా?
ఉల్లి నారుకంటూ చావు అంటూ లేదన్న, దాన్ని అంటూ అట్లా పోయి పెట్టినా కూడా బతికేసేస్తుంది. మరి వరి నారెంత ఉల్లి నారంత, ఉల్లి నారుకు చావు అంటూ లేదు.
లేదు. ఇప్పుడు మామూలుగా ఎన్ని తెచ్చినావు, ఎన్ని బస్తాలలో తెచ్చినావు?
2 బస్తాలు తెచ్చిన.
ఎట్లుంది మరి ఇలా మార్కెట్ ఎట్లుంది?
ఆ మార్కెట్ కొంచెం స్లో ఉన్నా ఒక బస్తా పోయింది, ఒక బస్సు ఉంది.
ఎట్లుంది మరి రేట్ ఎట్లుంది అలా?
ఇక రేటు కొద్దిగా పర్వాలేదు, మంచిగానే పోయినాయి.
ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఉల్లి రేటు ఎక్కువ ఉంటది కదా, అంటే అప్పుడు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఉల్లినార ధరలు ఎట్లా ఉంటాయి? మీరు పోసిన దానికి ఏమన్నా గిట్టుబాటు అవుతుందా?
ఆ గిట్టుబాటు అవుతుంది,
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్ లో ఎట్లుంది రేటు మరి?
కొంచెం మామూలుగా డల్లు ఉంది.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మహబూబాద్ అన్న.
మహబూబాబాద్. ఎట్లా ఉందన్న ఇప్పుడు అమ్మకాలు ఎట్లా ఉన్నాయి ఉల్లినారి?
ఉల్లినారు చాలా డౌన్ ఉందన్న ప్రస్తుతానికి. అప్పుడు రేట్లు ఇప్పుడు లేవు, చాలా డౌన్ ఉంది మార్కెట్ వచ్చేసి. ఉల్లిగడ్డ రేటు కూడా డౌన్ అయిందని ఇప్పుడు నార రేటు కూడా చాలా డౌన్ ఉంది, అప్పుడు రేట్లు లేవు.
నైట్ 3ంటికి లేచి వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి మహబూబాబాద్ నుంచి ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ 9 అవుతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి 12, 1 అవుతుంది. సాయంత్రం 8 దాకా ఇక్కడనే అమ్ముతాం. చాలా డౌన్ ఉంది రేటు.
అంటే ఇప్పుడు మామూలుగా ఉల్లిగడ్డ రేటు హైప్ గా పోయినప్పుడు పరిస్థితి ఏంది?
నారు గింజల రేటు పెరుగుతుంది అన్న. ఉల్లిగడ్డ ఎక్కువ రేటు ఉంది అనుకో, గింజల రేటు కూడా మా సాధారణంగా 1200 దొరుకుతుంది. ఉల్లిగడ్డ రేటు ఎక్కువ ఉంది అనుకో, 3000 గింజలు కిలో అవుతుంది. అప్పుడు మామూలుగా ఇప్పుడు 50 రూపాయలు అమ్మే కట్టలు తర్వాత వచ్చేసి 100, 150, 120 ఎట్లా అమ్ముతుంది.
అంటే మామూలుగా ఒక కిలో గింజలతోని ఎంత సాగు చేయొచ్చు? ఎన్ని గుంటలలో సాగు చేయొచ్చు కిలో గింజలతోని?
కిలో గింజలతోనే ఒక 10-15 గుంటలు వస్తుంది.
15 గుంటలు. ఎంత ఉంటుంది కిలో గింజల రేటు?
కిలో గింజలు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 1200 ఉంది.
1200. అంటే ఎప్పుడైనా వర్షాభావ పరిస్థితులు ఎక్కువైనప్పుడు ఏమైనా నారు చనిపోవడం కానీ దక్కుతుందా?
దక్కదన్న నారు. వర్షాలు పడితే నారు ఒక మొక్క కూడా బయటికి రాదు. వర్షం పడడం వల్లనే మాకు ఇంత లేట్ అయింది. వర్షం పడకపోతే ఈ పాటికి ఎప్పుడు అమ్ముకుంది. ఈ వర్షం పడడం వల్లనే ఇప్పుడు గింజలు మొలవలేదు, చాలా లేట్ అయిపోయింది.
లేట్ అయింది. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇవాళ మార్కెట్ ప్రకారం ఎట్లా ఉంది అమ్మకాలు? కట్టా రేట్ ఎంత అమ్ముతున్నావు మామూలుగా?
మామూలుగా అయితే 60 రూపాయలు అమ్ముతున్నాం అన్న, 50-60 రూపాయలు అమ్ముతున్నాం.
ఎట్లుంది మరి జనాలు ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదా, ఎట్లుంది?
సంక్రాంతి సీజన్ చాలా డౌన్ అన్న, చాలా డౌన్ ఉంది.
మామూలుగా ఎంత పెట్టుబడి పెడతారు ఒక 10 గుంటలకు? 10 గుంటలు నార అలకాలంటే ఎంత పెట్టుబడి అవుతుంది మామూలుగా?
మొత్తం ఖర్చులు గిర్చులు అన్ని చూసుకుంటే 50-60 వేలు అవుతుంది అన్న.
10 గుంటల వరకు.
10 గుంటల వరకు. ఇక కూలోళ్ళు అది ఇది అన్ని చూసుకోవాలి కదా. భూమి కూడా ఇప్పుడు సాధారణంగా దీనికైతే చేనులో మనం సొంత చేనులో పెట్టుకోలేము, బయట లీజుకి తీసుకోవాలి. గుంటకు వచ్చేసి 1000 రూపాయలు, 10 గుంటలు తీసుకున్నాం అనుకో 8,000 9,000 వాళ్ళకే ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చి మనం గింజలు ఒక 10 కిలోలు గింజలు తీసుకొస్తే అవి ఒక 15,000 20,000 అవి ఖర్చు వస్తాయి. ఇక కూలోళ్ళు అది ఇది అనుకుంటా అన్నిటి ఖర్చు 50,000 ఖర్చు వస్తుంది.
అంటే మీరు ఇప్పుడు హుస్నాబాద్ కు మహబూబాబాద్ నుంచి రావాలంటే అంటే ఇప్పుడు ఇది ఎన్ని రోజుల ముందు వీక్తారు మీరు ఇది?
ఇదే నిన్న సాయంత్రం పీకుతాం అన్న. నిన్న ఓ ఇద్దరు ముగ్గురితో పీకిస్తాం.
ఎంతమంది కూలీలతో వీకిస్తారు? ఇద్దరు ముగ్గురు. సో చూసారు కదండి, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మాత్రం ఉల్లి నారుకు మాత్రం రేట్ లేదు, దిగుబడి బాగానే ఉంది కానీ రేట్లు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయని కూడా ఆ రైతులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, Suman TV, Siddipet.
ఇప్పుడు పరిస్థితి అంటే కొద్దిగా డౌనే ఉందన్న.
మొత్తం ఖర్చులు గిర్చులు అన్ని చూసుకుంటే 50-60 వేలు అవుతుంది అన్న.